గణపతి నవరాత్రులతో karimnagar జిల్లా వ్యాప్తంగా ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడుతుంది. మండపాల వద్ద నిర్వాహకులు వేద పండితుల ఆధ్వర్యంలో వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటే భక్తులు పెద్ద ఎత్తున హాజరై గణపయ్య సేవలో తరిస్తున్నారు, పులకిస్తున్నారు. karimnagar లో గణపయ్య నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. కమాన్ రోడ్లో గల చల్లా కాంప్లెక్స్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపం వద్ద నేడు సిద్ధి బుద్ధి శ్రీ వరసిద్ధి వినాయకుని కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితుల ఆధ్వర్యంలో నేడు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అశేషమైన జనం వచ్చి సిద్ధి బుద్ధి చేయవలసింది వినాయకుని కళ్యాణాన్ని తిలకించి మంటపంలో కొలువుదీరిన గణనాయకుడిని దర్శించుకున్నారు. కళ్యాణం అనంతరం మంటప నిర్వాహకులు ఏర్పాటు చేసిన అన్న ప్రసాదాలను భక్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా చల్లా కాంప్లెక్స్ వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు పైడా శ్రీనివాస్ మాట్లాడుతూ, చల్లా కాంప్లెక్స్ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి మండపం వద్ద ప్రతినిత్యం ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు.
పరబ్రహ్మ స్వరూపాన్ని ఏర్పడతారు.
ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహించుకుంటాము.
వేదములలో చెప్పబట్టవలసింది ఐదుగురు దేవతలే, మిగిలిన అన్ని కూడా ఉపాంగ దేవతలు మాత్రమే.
ఆ యొక్క ఘనంగా నిర్వహించడంలో భాగంగానే ఈ సంవత్సరం కూడా ప్రతిరోజు మా యొక్క గణేష్ యొక్క నిత్య పూజతో సహా ప్రత్యేక పూజా కార్యక్రమాలను కూడా మేము నిర్వహించుకుంటున్నాము.
ఆ విధంగా ఈ భగవానుడైనటువంటి గణేశుడి యొక్క వివాహ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినాము మనం. ఆ
అదేవిధంగా ప్రతి నిత్యం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమం మొదలవుతుంది మా యొక్క గణేష్ ఉత్సవ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో.
భగవానుడైనటువంటి విష్ణు వినాయకుడి యొక్క వివాహాన్ని మనం చేశాం. నిజానికి అక్షరిక బ్రహ్మచారి ఆ గణేశుడు.
అందులోనే భాగంగానే ఈరోజు
ఆయనకు సిద్ధిని ఇచ్చే ప్రభావము, బుద్ధిని ఇచ్చేటువంటి మహత్తరమైన గుణమున్నది కనుక ఆ సిద్ధి బుద్ధి అనేటువంటి ఎప్పుడూ తనను అంటిపెట్టుకునే ఉండే శక్తులు.
సిద్ధి బుద్ధి శ్రీ వరసిద్ధి వినాయక వివాహ మహోత్సవ కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము.
గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా బోయిన్పల్లి మండలంలో కొనసాగుతున్నాయి. రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి గణేష్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని కుంకుమ పూజలు నిర్వహించారు. కుంకుమ పూజ కార్యక్రమంలో మహిళలు పాల్గొని వినాయకుడికి పూజలు నిర్వహించి కార్యక్రమంలో మంటప నిర్వాహకులతో పాటు యూత్ సభ్యులు హాజరయ్యారు. జగిత్యాల జిల్లా కోరుట్ల, మెటపల్లి పట్టణాలలో వినాయక చవితి సందర్భంగా మండపాల్లో నెలకొల్పిన గణపతి విగ్రహాలు ఎంతో చూడముచ్చటగా ఉన్నాయి. కోరుట్ల పట్టణంలో ఏర్పాటు చేసిన వినాయకుణ్ణి 516 కొబ్బరి మొక్కలతో తయారు చేశారు. ఇక్కడ గణపయ్య తొండం నుంచి తీర్థం రావడం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అంతేకాకుండా వినాయకుని పాదం తాకితే మనల్ని ఆశీర్వదించడం మనస్సులో మరింత భక్తిని రగిలిస్తుంది. వినాయకుని కళ్ళు మూస్తూ తెరుస్తూ భక్తులను ఎంతో ఆకట్టుకుంటుంది. ఇంకో గణపతి పీవీపీ పైపులతో ఎంతో సుందరంగా తయారు చేశారు. మెట్పల్లి పట్టణంలోని మండపాల్లో వినాయకులు పలువురిని ఆకర్షిస్తున్నాయి. మెట్పల్లి పట్టణంలో గత కొన్ని సంవత్సరాలుగా ఒకే కర్రతో చేసిన వినాయకుడు పలువురిని ఆకర్షించగా, అయోధ్య రామ మందిరంలో శ్రీరాముని రూపంలో వినాయకుడిని నెలకొల్పారు. భక్తులు అధిక సంఖ్యలో వినాయకుడిని దర్శనం చేసుకుంటున్నారు. బ్రహ్మయ్య అనే వ్యక్తి గత 14 సంవత్సరాలుగా ఒకే ఒక్క కర్రతో వినాయకుడిని తయారు చేయించి నవరాత్రి ఉత్సవాల్లో చూపర్లను ఆకట్టుకునే విధంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ సంవత్సరం కూడా కర్ర గణపతి వినాయకుడు మెట్పల్లి పట్టణంలో ఆకర్షణగా నిలిచాడు.
జగిత్యాల డిస్టిక్. నేను కర్ర గణపతి ఇది 14వ సంవత్సరము, 14 సంవత్సరం నుండి నేను పెట్టడం జరుగుతుంది. ఈ కర్ర గణపతి ఒకే కర్రతో తయారు చేయడం జరిగింది. దీన్ని నిమజ్జనం ఉండదు, అక్కడికి తీసుకెళ్ళి నీళ్లు చల్లుకొని తీసుకొస్తాము. చాలామంది భక్తులు వస్తున్నారు, అందరూ చాలా మెచ్చుకుంటున్నారు, చాలా బ్రహ్మాండంగా ఉందని. ఇది పాలాజీ లోపల కర్ర గణపతి ఉంది కదా, అందరు అక్కడికి వెళ్తున్నారు. అందుకొరకు ఇక్కడ తయారు చేసినాం కాబట్టి అందరు ఇక్కడికి కూడా రావడం జరుగుతుంది. అందరు భక్తులు చాలా మెచ్చుకుంటున్నారు, చాలా మొక్కులు కూడా తీర్చుకుంటున్నారు.